మంచి చెట్లు పెట్టాలి పార్క్ అన్నప్పుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బడంగ్పేట్ సర్కిల్లో సమస్యలు అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నారు. అనేక వేల రూపాయలు ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు. ట్యాక్సులు కట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే మనం చెప్పొచ్చు. ఇది బడంగ్పేట శివనారాయణపురం దగ్గర ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్ పరిస్థితి. దీని పరిస్థితి చూడొచ్చు మనము. మూత లేదు. ఈ మూత ఊసిపోయి నీళ్ళలో పడ్డది. ఈ నీళ్ళలో పడి ఈ నీళ్లు మొత్తం శివనారాయణపురం చౌరస్తా సంబ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రజలందరూ త్రాగుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఉన్నారా లేదా? ఇంత ముందుకు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నట్టు ఉన్నప్పుడు మీరే కమిషనర్, ఇప్పుడు మళ్ళా వచ్చిన మా అదృష్టం అంటూ, మా అదృష్టమా మా దురదృష్టమా మాకు అర్థం కావడం లేదు. మళ్ళా వచ్చిండ్రు, ఏం చేస్తున్నారు ఇక్కడ? బడంగ్పేట్ మున్సిపల్ బడంగ్పేట్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఈ అరవై ఒకటవ డివిజన్ బడంగ్పేట్ సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ యొక్క మీరు స్పెషల్ డ్రైవ్ అన్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ పారిశుద్ధ్యం మీదనే స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామని చెప్పి ఎక్కడ పడితే అక్కడ జిహెచ్ఎంసీ అని ముగ్గులేయడము, అవగాహన చేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ఈ ప్రజలు తాగే నీటి దగ్గర చూడొచ్చు ఎంత చెత్త ఉన్నా చూడండి, మొత్తం చెత్త. ఈ చెత్త ఇక్కడ కుక్కలు ఉన్నాయి, కుక్కలు అన్నాలు తింటున్నాయి. ఇక్కడ ఏ జీవరాశి వచ్చి